అందరికీ నమస్కారం. నా పేరు గుండాల నగేష్ మాదిగ. నేను మన శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో పల్నాడు జిల్లా ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఐఏఎస్ ప్రజెంట్ ఎమ్మెల్యే బుర్లా రామాంజనేయులు గారిపై అనిల్ కుమార్ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎమ్మార్పీఎస్ తరఫున అలాగే పల్నాడు జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయ్యా అనిల్ కుమార్ గారు, అరుణ్ కుమార్ గారు, మీకు బుర్లా రామాంజనేయులు గారు చెప్పిన మాటలకి ఏమన్నా నిజంగా నీకు బాధ కలిగిందా? ఎందుకు బాధ కలిగింది? ఆయన ఏమన్నారు? దళారులు ఉన్నారు జాగ్రత్త అనే మాటకి నీకెందుకు పౌరుషం వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతూ ఉన్నాను. ఆయన ఏమన్నాడు? ఎవరైతే బాధితులు నష్టపోయి ఉన్నారో డైరెక్ట్గా మీ అకౌంట్గా పడతాయి అని చెప్పేసి అన్న సందర్భంగా మాట్లాడారు. దీన్ని మీరు మధ్యలో కలుగు చేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మీరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని ఎమ్మార్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగ, జై జై ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మాన్యశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మార్పీఎస్ కార్యాలయంలో ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత 2 రోజుల క్రితం గుంటూరు రూరల్ మండలంలో తురకపాలెం అనే గ్రామంలో ప్రతిపాడు ఎమ్మెల్యే గారు బూర్ల రామాంజనేయులు గారు, గౌరవ ఎంపీ గారు చంద్రశేఖర్ గారు ఆధ్వర్యంలో కొన్ని చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ చెక్కులు పంపిణీ చేయటం యొక్క ఉద్దేశం, తురకపాలెం అనే గ్రామంలో వాటర్ డిసీజ్ వల్ల ఒక 30 మంది మరణించడం జరిగింది. వాస్తవంగా ఈ మరణం అనేది చాలా బాధాకరం, పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయినా ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని చనిపోయినటువంటి బాధిత కుటుంబాలకు 5-5 లక్షలు కాడికి ఎక్స్గ్రేషన్ ప్రకటిస్తూ చెక్కులు పంపిణీ చేసే తరుణంలో గోళ్ళ అరుణ్ కుమార్ అనే ఒక బ్రెయిన్లెస్ ఫెలో అతను ప్రస్తుత శాసనసభ్యుడైనటువంటి బూర్ల రామాంజనేయులు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి గుంటూరు జిల్లాకి ఒక ఐఏఎస్ గా ఆయన విధులు నిర్వహించాడు. ఎంతో మంది దళిత గిరిజన వర్గాలకు ఆయన ఐఏఎస్ ఉన్నప్పుడు సర్వీస్ చేయడం జరిగింది. అటువంటి వ్యక్తిని పెట్టుకొని ఇవాళ యూజ్లెస్ ఫెలో ఎవడరా నువ్వని వేలెత్తి చూపించడం అనేది అతని అహంకార ధోరణికి తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే మాలామాదిగల మధ్య విద్వేషాలు క్రియేట్ చేసినటువంటి గోళ్ల అరుణ్ కుమార్ అనే అహంకారిని, ఆయన మాటలని తీవ్రంగా ఎమ్మార్పీఎస్ పల్నాడు జిల్లా తరఫున వ్యతిరేకిస్తూ, ఏదైతే ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలని మేము ప్రధాన డిమాండ్ పెడుతున్నాం. అదేవిధంగా అతను ఆ మాట వెనక్కి తీసుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాము. జై భీమ్, జై జీవన్, జై బ్రహ్మయ్య మాదిగ.